అనేక మంది నీ గురించి సాక్ష్యం చెప్పబోతూ ఉన్నారు. అనేక మంది నీ దగ్గరికి రాబోతూ ఉన్నారు. నీవు దేవుని కొరకు ఒక దీపస్తంభంగా, ఒక వెలుగు స్తంభంగా నీవు ఉండబోతూ ఉన్నావు. ఎందుకంటే అనేక మంది నీ గురించి నీ దగ్గరకు వచ్చి ఏం చెప్తారంటే, దేవుడు నీకు తోడై ఉండటం మేము చూసాం, మేము కూడా దేవుని సన్నిధికి వస్తాం, మేము కూడా ప్రార్థనకు వస్తాం, మేము కూడా దేవుని యొక్క వాక్యాన్ని వింటాం, మేము కూడా ఆరాధనకు వస్తామని నిన్ను బట్టి, ప్రభు నిన్ను దీవించిన విధమును బట్టి, నిన్ను ఆశీర్వదించిన విధానాన్ని బట్టి అనేక మంది ప్రజలు నీ దగ్గరికి రాబోతూ ఉన్నారు. హల్లెలూయా. అన్యజనులు వచ్చి నీ దేవుడు నీకు తోడై ఉండటం మేము చూసాము, మేము కూడా దేవుని మందిరానికి వస్తామని జెకర్యా గ్రంథంలో ఎనిమిదవ అధ్యాయం ఆఖరి వచనంలో చెప్పబడినట్టుగా అన్యులు వచ్చి ఒక యూదుని చెంగు పట్టుకుని పదేస మంది వస్తారట. కాబట్టి ప్రభు ఆ కార్యము మన జీవితాల్లో, పరిచర్యలో, ప్రతి కుటుంబంలో, ప్రతి విశ్వాసి జీవితంలో ప్రభు చేయబోతా ఉన్నారు. అన్యజనులు అనేక మంది శత్రువులు వచ్చి నీ గురించి చెప్తారు. నీ బాధల్లో, నీ పరిస్థితుల్లో, నీ ఇబ్బందుల్లో, నీ బలహీనతల్లో, నీ కష్ట సమయంలో, నీ అవమానాల్లో, నిందల్లో దేవుడు నీకు తోడై ఉండటం మేము చూసాము, మేము విన్నామని చెప్తారండి. హల్లెలూయా. నీ భర్త చెప్తారు, నీ పిల్లలు చెప్తారు, నీ బంధువులు చెప్తారు, నీ కుటుంబస్తులు, నీ రక్త సంబంధికులు, నీ పొరుగువారు, నీ ఎదుటివారు అందరూ కూడా నీ గురించి సాక్ష్యం ఇచ్చి మేము కూడా యేసయ్య నమ్ముకుంటాం, మేము కూడా యేసయ్య యొక్క వాక్యం వింటాం, ప్రార్థన చేసుకుంటాం, మీతో పాటు మేము కూడా వస్తామని నీ చెంగు పట్టుకుని, నీ చేయి పట్టుకుని రాబోతా ఉన్నారు. హల్లెలూయా. యేసయ్య వస్త్రపు చెంగు ముట్టుకుంది. ఒక స్త్రీ వచ్చి ఆమె విడుదల పొందుకుంది. ఈరోజు యేసయ్య వస్త్రపు చెంగు కాదు, నీవే ఒక వస్త్రపు చెంగుగా ఉండి నీ చెంగు పట్టుకుని అనేక మంది దేవుని మందిరానికి రాబోతూ ఉన్నారు. యేసయ్య వస్త్రపు చెంగులో ప్రభావం వెళ్ళిపోయింది, కానీ మన వస్త్రపు చెంగులో, మన వస్త్రంలో ఏముండాలంటే ప్రశస్త వస్త్రముగా ఉండాలి, పరిశుద్ధ వస్త్రంగా ఉండాలి, స్తుతి వస్త్రంగా మనం ఉండాలి, రక్షణ వస్త్రం మనం ధరించుకుని ఉండాలి. దేవునికి స్తోత్రం. అప్పుడు మనల్ని చూస్తున్న వారు కూడా, మన స్థితిని చూస్తున్నవారు, మన జీవితాల్లో నెమ్మది సమాధానం చూస్తున్నవారు కూడా ఖచ్చితంగా నీ ద్వారా ప్రభులోకి రాబోతూ ఉన్నారు. హల్లెలూయా. వాళ్ళందరూ చెబుతారు సాక్ష్యం. ఈరోజు నీ పరిస్థితి ఏదైనా సరే, నువ్వు ఎంత నింద, ఎంత శ్రమ అనుభవిస్తున్నావో అంతగా దేవుడు నిన్ను ఆశీర్వదించబోతూ ఉన్నాడు. నీ ద్వారా అనేక మంది పదేసు పదేసు మంది కలిసి వచ్చినట్టుగా నీవే పది మందికి ఒక సాక్షిగా నీవు ఉండబోతున్నావు. హల్లెలూయా. కాబట్టి ఇస్సాకు జీవితం మనం చూస్తూ ఉంటే ఆ యొక్క శత్రువులు చెబుతున్న మాట ఏంటంటే, దేవుడు నీకు తోడై ఉండుట నిశ్చయంగా మేము చూసాం, నిశ్చయంగా నీ దేవుడు నీకు తోడై ఉన్నాడు. కాబట్టి ఒక ప్రమాణం చేసుకున్నారు వాళ్ళు. బావులు త్రవ్వినప్పుడు వాళ్ళ గొడవలు పెట్టారు, అవన్నీ కూడా లాక్కున్నారు. కానీ ఇస్సాకు ఒక చోటకి వెళ్ళిపోయి అక్కడే ఉండిపోయాడు. ఆ ప్రాంతంలో, ఆ పరిస్థితుల్లో ఇస్సాకుని దేవుడు ఎలాగో ఆశీర్వదించాడో శత్రువుల కంటే కూడా గొప్పగా ఇస్సాకును ఆశీర్వదించాడు. కాబట్టి నిన్ను కూడా అలాగ ఆశీర్వదిస్తూ ఉన్నప్పుడు అనేక మంది నిన్ను చూసి, నీ జీవితాన్ని చూసి, నీ పరిస్థితులు చూసి దేవుడు నీకు తోడై ఉన్నాడని నీ గురించి సాక్ష్యం చెప్పబోతా ఉన్నారు. ఈరోజు నువ్వు కృంగిపోతూ ఉన్నా, బాధపడుతూ ఉన్నా, అయ్యో నేను ప్రభుని నమ్ముకున్నా, అయ్యి కానీ పరిస్థితులు, వేదన, దుఃఖకరంగా ఇవన్నీ కనబడుతున్నాయి. కానీ కానీ నీ జీవితాన్ని ప్రభు ఒక సాక్షిగా నిలబెట్టబోతా ఉన్నాడు. హల్లెలూయా. కాబట్టి నీ ద్వారా అనేక మంది నీ కుటుంబం రాబోతూ ఉన్నారు, బంధువులు రాబోతూ ఉన్నారు, అనేక మంది నీ గురించి సాక్ష్యం ఇవ్వబోతూ ఉన్నారు. ప్రభు సియోన్లోండి నిన్ను ఆశీర్వదించునుగాక. అనేక మందికి దీవెనకరంగా, అనేక మందికి మాదిరికరంగా, అనేక మందికి సాక్ష్యంగా మనం నిలబడాలి. దేవుని కొరకు మనం నిలబడితే ప్రభు ఖచ్చితంగా నీ ద్వారా అనేక మందిని రక్షించనై ఉన్నాడు. కాబట్టి ఈ లోకంలో అనేక మందికి మన జీవితం ద్వారా, మన సాక్ష్యం ద్వారా, మన క్రియల ద్వారా ఈ లోకాన్ని మనం వెలిగించాలి. ఏమంటే సత్క్రియల ద్వారా, మంచి క్రియల ద్వారా, మన మాటలు, మన క్రియలు ఇవన్నీ కూడా దేవుని ఇష్టానుసారం, దేవుని చిత్తంలో మనం వెళుతూ ఉంటే నీవే ఒక వెలుగుగా ఉండబోతున్నావు. చీకటిలో ఉన్న ప్రజలు, బంధకాల్లో ఉన్నవారు, శాపంలో ఉన్నవారు, పాపంలో ఉన్నవారు, వారందరూ నీ ద్వారా మందిరానికి రాబోతూ ఉన్నారు, ప్రభుని తెలుసుకోబోతున్నారు. పదేసు మంది యూదుని చెంగు పట్టుకుని వచ్చినట్టుగా నీ చెయ్యి పట్టుకుని అనేక మంది దేవుణ్ణి తెలుసుకోబోతున్నారు. అట్టి కృప ప్రభు మీ అందరిపైన కృప చూపించునుగాక, ఆశీర్వదించునుగాక. ఆమేన్.